Hi Chetan గారు.
నమస్తే అండి.
చేతన్ గారు, జనరల్గా బ్రేక్ఫాస్ట్లో ఆర్ అదర్వైజ్ లంచ్లో అయితే డెఫినెట్గా అందరి ఇళ్ళల్లో కూడా ఏదైనా లిక్విడ్ ఉండాలి. లైక్ పప్పు, రసము, చారు ఏదో ఒకటి ఉండాలి. అందులో అన్నిట్లో కూడా చింతపండు లేకుండా మనం ఏ కుక్ని కూడా ఫినిష్ చేయలేం, పులుపు లేకుండా ఏది ఫినిష్ చేయలేం. కానీ పెద్దవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో ఉన్న వాళ్ళైతే చింతపండుని బిల్కుల్ అవాయిడ్ చేయాలి అంటారు. దానివల్ల మోకాలు అరిగిపోతాయి, నరాలు మంచిగా పనిచేయవు అని అంటూ ఉంటారు. ఇది మిత్తా లేకపోతే ఇందులో నిజం ఉందా?
ఏందంటే ఇప్పుడు ఆయుర్వేదం పుస్తకాలు ఉంటాయి కదా పాతవి, దాంట్లో కూడా ఏమని రాసి ఉంది నేను తర్వాత చెప్తా, కానీ దానికన్నా ముందు మీకు ఒక విషయం చెప్తా. మన తెలుగు వంటలు ఉంటాయి కదా, ఏ వంట తీసుకున్నా మీరు పులుసు తీసుకున్నా, కర్రీలు తీసుకున్నా, ఆఖరికి పొడిలో కూడా చింతపండు డ్రై చేస్తామా ఏమా?
వేస్తాము,
అది వేసి పిసాయిస్తాం కదా పొడి కూడా, అవునా కదా? అయితే ఏంది అంటే మనం చూసుకుంటే మన ఏ ఫుడ్ తీసుకున్నా చింతపండు ఉంది దాంట్లో.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నేను ఒకటి చెప్తాను మీకు, మీకు మోకాళ్ళ నొప్పితోటి ఇంత బాధపడుతున్నారు కదా, మోకాళ్ళ నొప్పి ఎందుకు వస్తుంది? బరువు ఎక్కువ ఉంటే వస్తుంది, మళ్ళీ దాని తర్వాత ఆస్టియో ఆర్థరైటిస్ ఉంటే వస్తుంది, మళ్ళీ దాని తర్వాత మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే వస్తుంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటే వస్తుంది, ఇన్ని ఆర్థరైటిస్లు ఉంటే వస్తుంది కదా. ఏమైనా ఇంజురీ కూడా అయితే వస్తుంది కదా.
అవునండి.
పడ్డాడు మనిషి, ఏదో అయింది, ఒక సిస్ట్ వచ్చింది, లేదంటే మినిస్కస్ ఇది ఏసీఎల్ టేర్ అయింది, ఏదో పరిశానితోటి మోకాలు నొప్పి అయితే వస్తుంది కదా. బరువు ఎక్కువ ఉంటే కూడా మెయిన్గా వస్తుంది. గర్భసంచి తీసేస్తే కూడా మోకాలు నొప్పులు వస్తాయి.
ఓకే.
అన్ని పరేషానీలతోటి వస్తాయి. ఏదైతే ఈ పేషెంట్లకు ఉంది కదా, ఇప్పుడు నేను చెప్పింది ఒక 2 నిమిషాలు వినండి మీరు. ఆయుర్వేదంలో కూడా రాసి ఉంది చింతపండు చాలా మంచిది అనేసి.
ఏమని?
నేనైతే హోమియోపతి డాక్టర్ని, కానీ చూడండి హోమియోపతి మందులు ఎన్నో, ఆయుర్వేదం మందులు ఎన్నో సిమిలర్ ఉంటాయి.
ఓకే.
పుస్తకాల్లోనే రాసి ఉంది చింతపండు ఏదైతే పిత్తం ఉంటుంది కదా బాడీలో, అది తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ చింతపండులో విటమిన్ సి ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా. చింతపండులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే ఏంది మోకాలు నొప్పి? ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గరికి, ఆ పేషెంట్ డక్వాక్ చేసుకుంటా వచ్చిండ్రు. 42 ఏండ్లే పేషెంట్కి, 42 ఏండ్లు, 100 కిలో మనిషి, ఇట్లా ఇట్లా నడుచుకుంటూ వచ్చిండ్రు.
ఓ అమ్మో!
ఏం చెప్పినాం తెలుసా మీకు? ఏం తింటారా అమ్మా ఎక్కువ అంటే, మా మిస్సెస్కి ఎక్కువ బయట ఫుడ్ అలవాటు అనేసి అంటున్నారు వాళ్ళ ఆయన.
వారంలో 5-6 సార్లు పార్సల్ తీసుకొని రా, ఆ బండి మీదకి వెళ్ళి బజ్జీలు తీసుకురా, ఈ బండి మీదకి వెళ్ళి ఇవి తీసుకురా, ఆ ఫుడ్ ట్రక్కి వెళ్ళి అవి తీసుకురా, ఆ హోటల్కి వెళ్ళి మంచూరియా పట్టుకరా, ఇది నడుస్తూనే ఉంటాయి సార్ మా ఇంట్లో, నా సగం జీతం ఆ హోటళ్ళకే పోతుంది అని. పేషెంట్ ఏమంటారు, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఏం పరేషాని ఉందంటే ఏముంటుంది సార్, నాకు ఆఫీస్లో కూడా టెన్షన్ ఉంటుంది, ఇంట్లో కూడా పని ఉంటుంది, నాకు జర స్ట్రెస్ ఎక్కువ నేను తీసుకురమ్మని చెప్తున్నా. చూడండి అమ్మా ఇవి తినొద్దు ఎక్కువ అంటే, మళ్ళీ ఏంది ఇప్పుడు మోకాళ్ళు ఇంత ఎందుకు నొస్తున్నాయి, ఇంత బరువు పెరిగిందనేసి నొస్తున్నాయి కదా, ఇవన్నీ ఎందుకు తింటారు మీరు అనేసి అడిగిన. సార్ నేనైతే ఒకటే చెప్తా సార్, తింటే 60 ఏండ్లు ఉంటాం, తినకపోతే 61 ఏండ్లు ఉంటాం. అయితే మనం ఒకటి చెప్పినాం ఆ పేషెంట్కి, సరే తింటే 60 ఏండ్లు ఉంటారు, తినకపోతే 61 ఏండ్లు ఉంటారు అని అంటున్నారు కదా మీరు. నేను చెప్పిన ఇప్పుడు మందులు ఎట్లా వచ్చినాయి అంటే, మీరు తిన్నా 80 ఏండ్లు ఉంటారు, తినకపోయినా 80 ఏండ్లు ఉంటారు. కానీ మీరు తినకపోతే ఫిజికల్ యాక్టివిటీ చేస్తే, టైం టు టైం ఎక్సర్సైజ్ చేసుకుంటే, టైం టు టైం పడుకుంటే ఏంది అంటే, మీరు ఏ రోజు వరకు అయితే ఉంటారు కదా, మీరే నడుస్తారు, మీరే నడుచుకుంటా వెళ్ళిపోతారు,
ఎవరి మీద డిపెండ్ కాకుండా.
మళ్ళా మీరు స్నానం చేసుకోవాలంటే పోయే రోజు కూడా మీరు స్నానం చేసుకోవచ్చు, అవునా కదా?
అవునండి.
మీరు టాయిలెట్ పోతే వేరే వాడు అవసరం పడడు మీకు టాయిలెట్ సాఫ్ చేయడానికి. ఇప్పుడు మీరు చెప్పండి అంటే, ఏమో సార్ నాకు అయితే తినాలని ఇష్టం అనేసి అంటారు. ఎంత చెప్పినా మనిషికి అర్థం కొందరికి అవ్వదు.
అయితలేదు.
సరే అమ్మా నేను మందులు రాసిస్తాను, మీరు వాడండి, కానీ ఒక పని చేయండి అని చెప్పినాం. చింతపండు పులుసు మీరు రోజు పచ్చి పులుసో చింతపండు పులుసునో మీకు ఏది ఇష్టం ఉంటే అది మీరు పప్పు పులుసు ఇంత రైస్, పప్పు డబల్, ముద్దపప్పు కూడా చేసుకుంటాం కదా, ఏం బగారా గిగారా ఏం దాంట్లో, ఓన్లీ కుక్కర్లో వేసి పప్పులాగా చేసుకుంటాం కదా, అది డబల్ ఉండాలి, రైస్ ఏమో దాని సగం ఉండాలి.
అవునండి.
దీని మీద మీరు చింతపండు పులుసు వేసుకోండి. జాగ్రత్త ఏంటంటే పులుసు చేసుకునేటప్పుడు నూనె ఎక్కువ వాడద్దు, బగారా చేసుకుంటాం కదా, పోపు చేసుకుంటాం, నూనె ఎక్కువ వాడద్దు.
అంటే రసం లాగా చేయమంటున్నారా?
రసమే కదా. ఏం మైండ్లో పెట్టుకోండి అంటే మీరు దాంట్లో ఎక్కువ మీరు పోపు చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేయొద్దు.
ఓకే.
అది మీరు చేసుకొని డైలీ మధ్యాహ్నం తినండి రైస్ తోటి. మీరు దాని తర్వాత చూడండి, మళ్ళీ చింతపండు తింటే ఇంకా నొప్పులు పెరుగుతాయి కదా అనేసి అడిగారు. అమ్మ మీరు తినే వాటికి పెరిగిందమ్మా, నేను చెప్పిన వాటికి పెరగదు అనేసి నేను చెప్పిన. అయితే అవునా సార్, సరే సార్ తిని చూస్తా అనేసి తినడం స్టార్ట్ చేసారు.
ఓకే.
మనం మందులు కూడా ఇచ్చినాము. 2 నెలల తర్వాత వచ్చి చెప్పిండ్రు, సార్ నేను ఇప్పటి వరకు అసలు డాక్టర్లు చెప్పింది నేను వినొద్దు అనుకున్నా, కానీ మీరు చెప్పింది వినాలనిపిస్తుంది అన్నారు. ఎందుకంటే నాకు నిజంగా జర నయముంది, ఈ నొప్పిలు బరువు కూడా జర లైట్ లైట్ అనిపిస్తుంది బాడీ అనేసి అన్నారు. చింతపండులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీలు ఉంటాయి. ఈ పేషెంట్కి నొప్పులు మనం హోమియోపతి మందులు అయితే ఇచ్చినాము, తగ్గినాయి, కానీ ఏదైతే ఉబ్బుడు ఉంటుంది కదా బాడీలో, అది కూడా జర తక్కువ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
అదేలేండి.
మూమెంట్లు ఫ్రీ అవుతాయి. మనము ఈ పేషెంట్కి ఇట్లనే కంటిన్యూ చేయమని చెప్పినాము. మీకు కూడా చింతపండుతోటి ఏ వస్తువు ఇష్టం ఉన్నా తినండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫ్రైడ్ వాటిల్లో ఎక్కువ వాడద్దు. ఇప్పుడు బిర్యానీ రైస్ చేసుకుంటాం, దాంతో సాలన్ తింటాం, దాంట్లో కూడా చింతపండు వేస్తాం, కానీ అది గ్రేవీ, అది ఫుల్ అంటే ఆయిల్ నింపేసి దాన్ని హాఫ్ ఫ్రై చేసినట్టు చేస్తాం మనం.
అదే అవునండి.
గటువంటివి తినకండి. రసం తినండి, పచ్చి పులుసు తినండి. ఇవి తింటే ఏంటంటే మనకు నిజంగా చింతపండులో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ మన బాడీలో పోతుంది.
రైట్.
ఏమవుతుందంటే ఒక్క జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి పాస్ అయ్యేటట్టు ఒక్కొక్కసారి మాటలు చేంజ్ అయిపోతాయి. చింతపండు తిను, చింతపండు తినకు, అట్లా అయిపోతుంది.
అవునండి.
అవునా కాదా? అయితే అట్లా అయ్యి ఉండొచ్చు, మనకేం తెలుసు, ఎందుకంటే గ్రంథాల్లో అయితే రాసి ఉంది కదా.
అదే, అతి ఏదైనా మంచిది కాదు, మితంగా తింటే ఏదైనా మంచిది కదా.
అవును, అయితే తినొచ్చు చింతపండు పులుసు. అండ్ స్పెషల్లీ మన మోకాలు నొప్పి పేషెంట్లకు నేను చెప్తాను, పచ్చి పులుసు తినండి భయ్, మీకు మోకాలు నొప్పిలో జర ఆరాం ఇవ్వడానికి జర హెల్ప్ అవుతుంది.
హెల్ప్ అవుతుంది.
వాకింగ్ చేయండి. ఈ పేషెంట్కి కింద సక్లం బుక్లం వేసుకొని కూర్చోడానికి రాకపోతుండే, మన మందులు వాడినాక మొత్తం నయం అయిపోయింది ఆ పేషెంట్కి.
రైట్. సో చింతపండు తినడం వల్ల ఎటువంటి నష్టం లేదు, పోగా చక్కగా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అంటున్నారు డాక్టర్ చేతన్ రాజ్. Thank you అండి.
Thank you అండి.